మన తెలంగాణ రాష్ట్రానికి 31 కోట్లు చేయడం జరిగింది, నాలుగు విడతల. ఇంకా కొద్దిగా మిగిలింది ఐదో విడతల కంప్లీట్ చేస్తాడు. అలాగే మా గ్రామానికి 4 కోట్ల చిల్లర రుణమాఫీ రైతులకు అయింది. చాలా సంతోషంగా ఉన్నారు. అట్లానే సన్న బియ్యానికి, సన్న అడ్లకు ఏదైతే బోనస్ ఇస్తా అన్నారో 500 రూపాయలు బోనస్ ప్రతి రైతుకు, క్వింటాల్కి 500 చొప్పున ప్రతి రైతుకు ఇప్పటివరకు 1,50,000, 1,50,000, 20,000 ఇట్లా ఎన్ని కుంటాలు అయితే ఒక్కొక్క రైతుకు అన్ని కుంటాల్లో అందినాయి. చాలా ఉత్సాహంగా మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో, చట్లపల్లి సంతోష్, మా గ్రామ అధ్యక్షుడి ఆధ్వర్యంలో మా నాయకులు చట్లపల్లి ముత్తన్న, అందరూ మా కాంగ్రెస్ నాయకులు కొల్లేరన్న, అందరు ప్రశాంత్, సురేష్, అందరు మా కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తల ఆధ్వర్యంలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు,
ఇప్పటి వరకు మాట తప్పని అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పినట్టు మాట తప్పని నాయకుడు కాంగ్రెస్, మాట తప్పము మడమ తిప్పము అనేది నినాదం ఉందో ఆ నినాదం ప్రకారంగా ఈ రోజుకు రెండో వైఎస్ రాజశేఖర రెడ్డి గల మాట తప్పకుండా మడమ తిప్పకుండా రైతు రుణమాఫీ, సన్నడ్ల బోనస్, తర్వాత రైతు బంధు ఈ నెలాఖరికి జనవరి ఫస్ట్ వేస్తున్నాడు. ఇవన్నీ ధ్యేయంగా ఇక చూడలేక టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మా కాంగ్రెస్ విమర్శిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే టీఆర్ఎస్ వాళ్ళకు బుద్ధి ఉంటే మేము సిద్ధంగా ఉన్నాం మాట్లాడడానికి. ఎందుకంటే నేను ఒక మామూలు మనిషిగా మాట్లాడుతున్నాను. ఆర్మూర్ market committee vice చైర్మన్గా మాట్లాడేది ఏంటంటే, మీరు 5 సంవత్సరాల నుంచి 10 ఏళ్ల బొంకుకుండా బొంకుకుండా వచ్చి లాస్ట్ ఎలక్షన్ మూమెంట్లో 1,00,000 రూపాయలు చేసారు. మీకు ఆ ముఖం ఇంకా మా కాంగ్రెస్ నడటానికి మీకు సిగ్గుచేటు. ఆ మాట మీకు మమ్మల్ని అనే అర్హత లేదు మీకు. మేము నిశ్చయిస్తున్నాం. మళ్ళీ ఈరోజు నిన్న మొన్న జీవన్ రెడ్డి గారు మా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి విషయంలో మాట్లాడారు కమిషన్ అని. కమిషన్ తీసుకున్నది నువ్వు జీవన్ రెడ్డి గారు, ఖబర్దార్. మళ్ళీ పారు మా పీసీసీ అధ్యక్షుడిని, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారిని మాట్లాడే అర్హత లేదు నీకు జీవన్ రెడ్డి. మళ్ళీ పరి చేస్తే నీకు మా గ్రామం నుంచి గ్రామం పొలిమేర రానియకుండా తరిమి కొడతామని హెచ్చరిస్తున్నాము. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!